ఈ రోడ్ సైడు మందు బాటిల్లో హనీ అమ్ముతున్నారండి. సో నాకు చూడగానే కొద్దిగా ఒరిజినల్ అనిపించింది. అందుకని చెప్పి ఇది 250 గ్రామ్స్ది ఒక 300 రూపీస్ తీసుకున్నాను. మా ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే హనీ ఈ బ్రాండ్ అండి. సో చూడగానే ఇది ఒరిజినల్ అని ఎలా అనిపించింది అంటే, ఇది బకెట్ పైన హనీ కోమ్ పెట్టేసి రెండు ఆకులేసి అమ్ముతారు కదా, దాన్ని బట్టి అనుకోలేదండి. మనకి ఇది Natural Honey ఏంటంటే చేతులతో పిండుతారు కదండి, ఆ హనీ కోంబ్ అనేది బీస్ యొక్క వ్యాక్స్తో తయారు చేస్తారు. అలా పిండినప్పుడు ఏమవుతుందంటే వ్యాక్స్ బ్రేక్ డౌన్ అవ్వి చిన్న చిన్న పార్టికల్స్గా హనీతో మిక్స్ అయిపోద్ది. ఎప్పుడైతే హనీని ఒక బాటిల్లో పేసి లేకపోతే పక్కన పెట్టినప్పుడు ఈ వ్యాక్స్ అనేది పైకి వచ్చేస్తుంది. సో నేను బాటిల్ తీసుకున్నాను కదా, బాటిల్ పైన నాకు క్లియర్గా వ్యాక్స్ కనిపించింది. సో ఇప్పుడు చేతితో చూపించాను కదా, సో అది చూడగానే నాకు ఇది ఒరిజినల్ అనిపించి నేను కాస్ట్ పెట్టి తీసుకున్నాను అనమాట. దాన్ని తీసుకొచ్చి మా ఇంట్లో దాంతో మిక్స్ చేస్తాను. ఈ షాప్లో ఒరిజినల్ కాదంటే మనం అంత ల్యాబ్కి టెస్ట్ చేస్తేనే చెప్పగలమండి. మనం ఏదో అగ్గిపుల్ల వేసి అంటించి లేకపోతే హనీ కోమ్ ప్యాటర్న్స్ ఉన్నాయని చెప్పలేము. బట్ ఏంటంటే షాప్లో దొరికేది ఏంటంటే వ్యాక్స్ రిమూవ్ చేసి వస్తుంది, అందుకే ప్యూర్గా ఉంటుంది. బట్ ఈ బయట మీట్లో ఖచ్చితంగా వ్యాక్స్ ఉంటుందండి. Thanks for watching and keep supporting.